ముద్దుల నవ్వులతో ఇంటిని పూల తోరణంలా అలంకరించిన చిన్నారి జినిషా లక్ష్మికి ఆమె తల్లిదండ్రులు దుర్గాప్రసాద్, సజన లక్ష్మి ప్రేమపూర్వకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నారు. జీవితమంతా ఆరోగ్యం, ఆనందం, విజయాలు నిండాలని కోరుకుంటున్నారు. అలాగే కుటుంబ పెద్ద గంటా విజయలక్ష్మి ఆశీస్సులతో పాటు కీర్తిశేషులు సింహాచలం దివ్య ఆశీస్సులు కురిపిస్తున్నారు. అమ్మమ్మ, తాతయ్య కందుల సుబ్రహ్మణ్యం, వరలక్ష్మితో పాటు మావయ్యలు నరసింహ, గాంధీ, వెంకటరామ, నరసయ్య, శ్రీను, సత్య, జై కుమార్ అందరూ జినీషాపై తన ప్రేమాభిమానాలు కురిపిస్తూ ఇలాంటి వేడుకలు జీవితంలో మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నారు. ఇక నానమ్మ, తాతయ్య రావి సన్యాసిరావు, పార్వతి, చిన్నన్న సురేష్, మేనత్త దేవి, మావయ్యలు మేనత్తలు రాజేషు, స్వర్ణలత, నరేష్, మమత, నాయుడు, ఇంద్ర, రమేషు, పవన్, లోకేష్ అందరూ ప్రేమతో ఆశీస్సులు అందిస్తున్నారు. మొత్తం కుటుంబం ఒకే స్వరంతో కోరుకుంటోంది, మన ముద్దుల జినీషా లక్ష్మి ఆరోగ్యంగా, ఆనందంగా పెరిగి జీవితంలో ఎప్పుడూ వెలుగులా ప్రకాశించాలి. జినిషా లక్ష్మి, హ్యాపీ ఫస్ట్ బర్త్‌డే! నీ భవిష్యత్తు చిరునవ్వులా వెలుగు. రిపీట్, జినిషా లక్ష్మి, హ్యాపీ ఫస్ట్ బర్త్‌డే! నీ భవిష్యత్తు చిరునవ్వులా వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.